రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులను, ఇరవై ఐదు నియోజకవర్గాల్లో పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించేశారు. అండ్ అక్కడ అన్ని సెట్ అయ్యే క్రమంలో కొందరు టికెట్ రాని అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి Sharmila గారి దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అండ్ ఇటు tdp, Jana Sena, బీజేపీ ఈ కూటమి వైపు నుంచి కూడా టికెట్లు రాని వాళ్ళు ఇక మరి ఎక్కడో దగ్గర నుంచి పోటీ చేద్దాం అని చెప్పి భావిస్తున్న వాళ్ళు చిన్నగా కాంగ్రెస్ పార్టీలోకి టచ్లోకి వెళ్తున్నారట. Sharmila గారితో టచ్లోకి వెళ్తే మీరు ఎక్కడ అడిగితే అక్కడ టికెట్ ఇస్తామని చెప్పి Sharmila గారు కూడా చెబుతూ ఉన్నారట. ఇంట్రెస్టింగ్గా చాలా అనూహ్యం అనిపించింది. తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి దేవినేని ఉమా tdp కి Chandrababu నాయుడు గారికి చాలా సన్నిహితుడుగా ఉంటారు. ఆయనకు మైలవరంలో టికెట్ ఇవ్వలేదు కదా, పెనమలూరు చూద్దామన్నారు అక్కడ ఇవ్వలేదు కదా, ఫైనల్గా నీకు టికెట్ లేదు అని చెప్పేశారు కదా, అందుకని చెప్పి దేవినేని ఉమా తీవ్రంగా రగిలిపోతున్నారట. తీవ్రమైనటువంటి వైరాగ్యంలోకి పోయాడట ఆయన, అసంతృప్తిలోకి. ఎట్టి పరిస్థితులైనా మైలవరం నుంచి పోటీ చేయాల్సిందే అని వాళ్ళ అనుచరులకు చెప్పి వైసీపీలోకి పోలేరు, tdp లో ఉండలేరు, టికెట్ లేదు. అందుకని చాలా ఇంట్రెస్టింగ్ అనూహ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులేస్తున్నారట. Sharmila గారితో టచ్లోకి వెళ్ళి కాంగ్రెస్ కండువా కప్పుకోవచ్చు అని వార్తలు వస్తూ ఉండడం నిజంగానే ఇంట్రెస్టింగ్ అనిపించింది. మైలవరంలో ముక్కోనపు పోటీ జరుగుతుంది, నేను కాంగ్రెస్లోకి వెళ్తే ముక్కోనపు పోటీలో నేను గెలిచి బయటపడతా, కాంగ్రెస్ నుంచి గెలిచి బయటపడిన తర్వాత ఇంకా అప్పటి పరిస్థితులు బట్టి ఎక్కడో దగ్గర జంప్ అయిపోవచ్చులే అని దేవినేని ఉమా ఆ ఆలోచన అట. సో మరి దేవినేని ఉమానే కాంగ్రెస్లోకి వెళ్తే నిజంగానే Chandrababu గారికి చాలా పెద్ద నెగిటివ్ ఇంపాక్ట్ కావచ్చు. లేకపోతే ఎటు టికెట్ ఇప్పించలేకుండా ఇవ్వలేకున్నాను కాబట్టి tdp నుండి సో Sharmila తో మాట్లాడతాను, వెళ్ళి ఆ కాంగ్రెస్ నుంచి పోటీ చేయి అని చెప్పి దేవినేని ఉమాకి ఏమన్నా Chandrababu చెప్పి పంపిస్తున్నాడేమో కూడా తెలియదు. అటు కృష్ణప్రసాద్ గెలిచినా ఇటు దేవినేని ఉమా గెలిచినా ఇద్దరూ మన చేతిలో మనుషులే కదా, సో ఆ అవకాశం ఎందుకు పోగొట్టుకోవాలి అని చెప్పి Chandrababu దేవినేని ఉమాను Sharmila తో మాట్లాడి కాంగ్రెస్లోకి పంపించే ఆలోచన చేసినా కూడా ఆశ్చర్యం లేదు, నో డౌట్. అండ్ అదే సమయంలోనే విజయవాడ వెస్ట్ ఉంది కదా, అక్కడ tdp నుంచి నాగుల్ మీరా, బుద్ధ వెంకన్న, జలీల్ ఖాన్ టికెట్ ఆశించారు. Jana Sena నుంచి పోతిన మహేష్ అండ్ ఇప్పుడు బీజేపీ నుంచి సుజనా చౌదరి లైన్లోకి వచ్చారు. ఇంకా ప్రకటించలేదు ఆ సీటు కానీ, బట్ సుజనా చౌదరికి ఇస్తారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సుజనా చౌదరికి ఎట్లా ఇస్తారని చెప్పి Jana Sena పోతిన మహేష్ నిరాహార దీక్ష కూర్చున్నారు. అండ్ tdp టికెట్ ఆశించిన బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్ అయితే మాకు లేకుండా పోతే ఎట్లయితుంది, ఇక నేను మల్టిపుల్ టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశాను, నాకు పట్టుంది, నాకు ఇస్తే గెలుస్తా అని చెప్పి జలీల్ ఖాన్ అంటున్నారట.
బట్ ఆయనకు టికెట్ ఇచ్చే పరిస్థితి అయితే tdp లో లేదు. అందుకని జలీల్ ఖాన్ ఏం చేస్తున్నారు, కాంగ్రెస్లోకి వెళ్తున్నారట. వెళ్ళి అదే వెస్ట్ నుంచి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారట. దీని వెనక కూడా Chandrababu ఉన్నాడు అనే ఒక డిస్కషన్ అయితే ఉంది. ఒకవేళ ఈ జలీల్ ఖాన్ వెళ్ళినా ఆయన వెనక కూడా Chandrababu ఉన్నారని. కారణం ఏంటి అంటే విజయవాడ వెస్ట్ ముస్లిం ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది, అందుకని ఆసిఫ్ అనే ఒక సామాన్యుడికి జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇచ్చారు. సో ముస్లిం సామాజిక వర్గ ఓట్లని కనుక గంపగుత్తుగా పడితే వెస్ట్లో ఈజీగా బయటపడవచ్చు, ఈజీగా మంచి మెజారిటీతో గెలవచ్చు, మంచి మార్జిన్తో అని జగన్ గారి ఆలోచన. అటు విపక్ష కూటమి నుంచి కనుక సుజనా చౌదరి పోటీ చేస్తే సుజనా చౌదరి కాసింత పాజిటివ్ ఉండాలి అంటే ముస్లిం మైనారిటీ ఓట్లు చీలిపోవాలని, అందుకని జలీల్ ఖాన్ కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ముస్లిం ఓట్లు జగన్కి కాంగ్రెస్కి మధ్య చీలిపోతాయని, సో that మూడో వ్యక్తిగా సుజనా చౌదరి గెలిచే అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి అని ఆలోచన చేసి జలీల్ ఖాన్ని కాంగ్రెస్లోకి పంపిస్తున్నారు అనే ఈ డిస్కషన్ అయితే నడుస్తూ ఉంది. నిజంగానే అసలు చిత్ర విచిత్రమైన రాజకీయాలు. ప్రతి రాజకీయ స్టెప్ వెనక ఆ పార్టీ వాళ్ళు కాదు వేరే పార్టీ వాళ్ళ వ్యూహాలు ఉండడం బహు బహు ఇంట్రెస్టింగ్ అబ్బా.